హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Gruhalakshmi cooking and vlogs. ఈరోజు మరొక ట్రెడిషనల్ వంటతో మీ ముందుకు వచ్చానండి. ఇదైతే పులగం అన్నం పచ్చి పులుసు. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక అర గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను. మంట మీడియం ఫ్లేమ్ మీద పెట్టి దోరగా వేయించేసుకోవాలి పెసరపప్పుని. దగ్గరే ఉండి నిదానంగా వేయించుకోవాలండి. పెసరపప్పు మాడిపోతే టేస్ట్ మొత్తం మారిపోతుంది. మనం ఏ గ్లాస్తో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో నిండుగా బియ్యం తీసుకోవాలి. అర గ్లాసు పెసరపప్పుకి గ్లాసు బియ్యం కరెక్ట్గా సరిపోతుంది. బియ్యం ఏం వేయించుకోవసరం లేదు, పెసరపప్పు ఒకటి వేయించుకుంటే సరిపోతుంది. దీన్ని 2-3 సార్లు నీట్గా కడిగేసుకుని గ్లాసు బియ్యం అర గ్లాసు పెసరపప్పు కదా, గ్లాసున్నరకి 3 గ్లాసులు నీళ్లు పోస్తున్నాను. అప్పుడే రైస్ చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. మనకి నీళ్ళ కొలత చేత్తో చూసుకోవాలనుకుంటే బియ్యాన్ని సమానంగా చేసేసుకుని నీళ్ళల్లో చేయి పెట్టి చూసామంటే 2 గీతల వరకు వస్తే కరెక్ట్గా సరిపోతుందండి. నాకు లెక్క కూడా అలాగే వచ్చేసింది. ఒక స్పూను ఉప్పు, ఒక స్పూన్ నెయ్యి వేసేసుకుని మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఓ 10 నిమిషాలు నానితే సరిపోతుందండి. 10 నిమిషాలు పక్కన పెట్టేస్తున్నాను. 10 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించేస్తున్నాను. హై ఫ్లేమ్ మీద ఒక విజిలు, లో ఫ్లేమ్ మీద ఒక విజిలు వస్తే సరిపోతుందండి. అవి 2 విజిల్స్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆపేసి ఒక 10 నిమిషాల తర్వాత ఓపెన్ చేసుకోవాలి. చూడండి, 10 నిమిషాలు అయిపోయింది, బాగా చల్లారిపోయింది. తీసి చూస్తున్నాను. చూడండి ఎంత చక్కగా వచ్చిందో పులగం అన్నం చక్కగా రెడీ అయిపోయింది. ఇందులో కాంబినేషన్గా పచ్చి పులుసు చేస్తున్నానండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. అలాగే తెల్ల వంకాయలు తీసుకున్నాను. తెల్ల వంకాయలకు కూడా కొంచెం నూనె రాసేస్తున్నాను. అలాగే కొంచెం పచ్చిమిరకాయలకు కూడా కొద్దిగా నూనె, లైట్గా నూనె రాసి పెట్టేసుకుంటున్నాను. ఇలా కాల్చి చేసుకుంటే పచ్చి పులుసు చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. వంకాయనైతే సన్న సిమ్లో పెట్టేసుకుని మంట కాల్చేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చిని కూడా దాని మీద పెట్టేసుకుని చక్కగా కాల్చేసుకోవాలి. చుట్టూ వంకాయని తిప్పుకుంటా కాల్చుకోవాలి. పాతకాలంలో అయితే నిప్పుల్లో పెట్టేసి కాల్చుకునేవాళ్ళండి, అప్పుడు ఇంకా టేస్ట్ బాగుండేది. ఇప్పుడైతే మనకి ఇంకా స్టవ్ మీద కాల్చుకోవటమే కదా. చూడండి ఎంత చక్కగా కాలిపోయినాయో. చక్కగా చుట్టూ లోపల చక్కగా ఉడికేలాగా కాల్చుకోవాలండి. స్టవ్ అయితే ఆపేసాను, వంకాయలను తీసేసాను. స్టవ్ ఆపేసిన తర్వాత ఆ వేడి మీదే పచ్చిమిర్చిని పెట్టి అలా ఉంచేసానండి, కొంచెం మగ్గుతాయని. వంకాయలను అయితే బాగా చల్లారబెట్టేసుకోవాలండి. ఇప్పుడు చల్లారిపోయాక తోలు తీసేస్తున్నాను. అలాగే కూలింగ్ నీళ్ళలో వేసుకున్న చక్కగా వచ్చేస్తుందండి తొక్కంతాను. నీట్గా తీసేసుకోవాలి. ఈ పులగం పచ్చి పులుసు అయితే నాగుల చవితి రోజున, మేము శివరాత్రి రోజున, అలాగే భోగి రోజున చేసుకుంటామండి.
చాలా ఇష్టంగా తింటారు మా ఇంట్లో అయితే. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, తొక్కంతా ఒలిచేసాను. ఇప్పుడు తొడాలను కోసేస్తున్నాను. ఆ తొడాలు తీసి పడేసి మధ్యలో ఏమన్నా పుచ్చులు ఏమన్నా ఉన్నాయేమో చూసుకోవాలండి, నీట్గా చూసుకోవాలి. చూడండి, చక్కగా ఉన్నాయి, ఏమి లేవు, చక్కగా బాగుందండి కాయ అంతాను. పచ్చి పులుసుకు కానీ పచ్చడికి కానీ ఈ తెల్ల వంకాయలు అయితేనే బాగుంటుందండి. ఇక తెల్ల వంకాయలు దొరకనప్పుడు అయితే నల్ల వంకాయలు తీసుకుని పచ్చిమిర్చిని వంకాయ ముక్కల్ని నూనెలో వేపేసుకుని చేసుకోవచ్చు, అలా కూడా బాగానే ఉంటుంది. చూడండి, అంతా నీట్గా రెడీ చేసేసాను. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా చల్లారిపోయినాయి. ఇప్పుడు ఒక రోట్లో ఈ పచ్చిమిర్చిని ఒక స్పూను ఉప్పు వేసుకుని మెత్తగా నూరేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా నలిగిపోయాక నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న వంకాయ గుజ్జు ఉంది కదా, అది కూడా వేసేసుకుని మెత్తగా నూరేసుకోవాలి. నిదానంగా నూరుకోవాలండి, మొత్తం అంతా కలిసేలాగా. ఆ నూరేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి ఈ గుజ్జు అంతాను. చూడండి, గిన్నెలోకి తీసేస్తున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఆ ఉల్లిపాయ తరుగు కూడా ఇందులో వేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిపేసుకోవాలండి. చేత్తో కలిపేస్తున్నాను. చేత్తో కలుపుతున్నానని ఏమనుకోకండి, ఈ పచ్చి పులుసుకైతే చేత్తో కలిపితేనే బాగా కలుస్తుంది. ఒకసారి అంతా బాగా ఈ గుజ్జులో ఉల్లిపాయ కొత్తిమీర అంతా కలిసిపోవాలి. బాగా కలిపేసుకున్న తర్వాత అందులోనే మనం చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ పులుసు తీసేసి పోసుకోవాలి. చిక్కగా పోసుకోవాలండి చింతపండు పులుసు. ఈ వంకాయ పచ్చి పులుసు అయితే చిక్కగా ఉంటుంది. చూడండి, అంతా పులుసు మన పులుపుకు సరిపడా పులుసు పోసేసుకోవాలి. పులుసు పోసేసుకుని ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. పైన కూడా ఇంకొన్ని ఉల్లిపాయ ముక్కలు కొద్ది కొత్తిమీరతో వేసేసుకుని చక్కగా గార్నిష్ చేసేసుకోవాలి. ఈ పచ్చి పులుసులో అన్నంలో తింటే మాత్రం చిన్న బెల్లం ముక్క వేసుకోవచ్చండి. మనం పులగం అన్నంలో తింటున్నాం కాబట్టి బెల్లం నెయ్యితోనే తింటాం కదా, దాని గురించి నేను బెల్లం ముక్క వేయట్లేదు. చూడండి, చక్కగా రెడీ అయిపోయింది పులగం అన్నం. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. దీన్ని బెల్లం నెయ్యి వేసుకు తిన్నామంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అలాగే పచ్చి పులుసు కాంబినేషన్తో కూడా ఈ పులగం అన్నం చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి ట్రెడిషనల్ వంటల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే షేర్ కూడా చేయండి మీకు నచ్చితే. మా వంటలు ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ చేయండి. Thank you for watching.